రేపు బుధవారం ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలండి, ఐదు కోట్లు ఉప్పున్నా సరే తీరిపోతుంది. అలాగే మీరు కూడా అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఐదు రూపాయలకి పరిహారం చేయండి. ఈ యొక్క పరిహారాన్ని ఆచరించినట్లయితే అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున చక్కగా గణపతి పటం ముందు మీరు మర్చిపోకుండా ఒక చిన్న పరిహారం కనుక ఆచరించండి. దీన్ని ఆచరించడం వల్ల జీవితంలో అప్పులున్నాయని బాధపడే వారికి అప్పుల నుంచి విముక్తి కలగడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అప్పు తీరడమే కాదు, ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. తాకట్టులో ఉండే బంగారం కూడా మీ దగ్గరికి రావడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. మన జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే మన జీవితంలో ఆనందం దూరం అయిపోతుంది. బుధుడు గ్రహాలకు రాకుమారుడు అని అంటూ ఉంటారండి. కాబట్టి బుధుడు ప్రసన్నం అవ్వాలి అంటే బుధవారం రోజు చక్కగా వినాయకుడిని పూజించాలండి. సనాతన ధర్మంలో ఏంటంటే గణేశునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవతలతో దేవదేవతలలో కల్లా ముఖ్యమైనగా ఆరాధించే దైవం విఘ్నేశ్వరుడు కాబట్టి పరిగణింపబడుతుంది. ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుని పూజించడానికి కారణం ఇది. కాబట్టి ఈ విధంగా చేయటం ద్వారా ఎలాంటి ఆటంకాలు రావు అని చెప్పి నమ్ముతూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం బుధవారం గణపతికి అంకితం చేయబడిందండి. బుధవారం రోజున గణేశుణ్ణి పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు కష్టంలో ఉన్న అలాగే కాకుండా మీకు ఏ పని అప్పులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా కూడా బుధవారం తిథి రోజున ఖచ్చితంగా తీరిపోతాయి. కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా మీకు చక్కగా గణపతి ప్రసన్నం అవుతాడని శాస్త్రాలు చెప్తున్నాయండి. బుధవారం చేయాల్సిన పనులేంటి, ఏ పనులు చేస్తే మనకు మంచి జరుగుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం వినాయకుడు అనుగ్రహం పొందాలి అనుకునేవారు బుధవారం రోజున అంటే మనం గణపతిని పూజించాలి. ఆ దేవుణ్ణి పూజిస్తే పూజించే సమయాల్లో ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని జపించినట్టుకుంటూ పూజించినట్లయితే వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గణపతి ఆశీస్సులు మన పైన శాశ్వతంగా ఉంటాయని పండితులు చెప్తున్నారన్నమాట. ఎప్పుడూ కూడా మనం బుధవారం తిథి రోజున గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే మనం దీపం పెట్టుకొని ఖచ్చితంగా పూజిస్తాం కదా, పూజించేటప్పుడు ఓం గం గణపతి ఏ నమః అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకోవాలండి. అలా అనుకుంటే ఇక మన జీవితం చక్కగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలానే కాకుండా ఏంటంటే గణపతికి మనం ఏంటంటే గరిక అంటే చాలా ఇష్టం కదా. మనం ఏదైనా పరిహారం చేసే ముందు గరికను ఖచ్చితంగా గణపతికి సమర్పిస్తే గణపతి సంతోషిస్తాడన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఐదు బుధవారాలు ఇలా పూజ చేసినట్లయితే గణపతికి గరికను కనుక సమర్పిస్తే మనకు తీరని కోరిక ఏదైతే ఉంటుందో ఆ తీరిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే చక్కగా గరికను పూజిస్తాం కదా, పూజించిన తర్వాత ఆ గరికను డబ్బులు దాచే చోట కనుక దాచినట్లయితే ధనానికి లోటు రాదని కూడా శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. బుధవారం రోజు ఆలయానికి వెళ్ళి గణేషునికి బెల్లం సమర్పిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనపై ఉంటాయి. అలానే కాకుండా డబ్బుకు ధాన్యానికి లోటు లేకుండా ఉండడానికి, సిరి సంపదలతో తులుతూ ఉండడానికి, మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ సాధించడానికి ఆ అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. అలానే కాకుండా ఏంటంటే గణపతికి పసుపు చాలా ఇష్టం కాబట్టి బుధవారం రోజున పూజ చేసేటప్పుడు గణపతికి పసుపు పువ్వులు సమర్పించాలి. ఏ విధంగా మీరు గుర్తుపట్టుకుని పసుపు పువ్వులు కనుక సమర్పించినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇవన్నీ కూడా మనం బుధవారం చేసుకోవాల్సిన నియమాలు, బుధవారం చేయాల్సిన పనులు. అంటే గణపతిని పూజించేటప్పుడు ఓం గం గణపతి నమః ఇరవై ఒకటి లేక పదకొండు లేక మూడు లేక రెండు అయినా సరే గరికల్ని స్వామివారికి సమర్పించి చక్కగా పూజ చేసుకోవాలి. తర్వాత ఆ గరిక నుంచి కొంచెం గరికను తీసుకుని వినాయకుని పూజించిన గరికను తీసుకుని ఆ గరికను మనం ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే ఏదైనా దగ్గరలో ఉండేటువంటి విఘ్నేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ కోరికలు తీర తీరని కోరికలతో బాధపడుతున్నారో వారు బెల్లాన్ని సమర్పిస్తే గణేశుడు సంతోషించి మన కోరికను ఖచ్చితంగా తీరుస్తాడండి. ఇలా బెల్లాన్ని తీపి పదార్థం కదా సమర్పిస్తే మీ జీవితంలో ఏదైతే ఆగిపోయిన కోరిక అస్సలు తీరట్లేదో అది తీరడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనం బుధవారం రోజున పసుపుని సమర్పించడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. కోరికలు తీరితే అనుకున్న సమస్యల నుంచి బయటపడతాం. ఇలా బుధవారం రోజు తలస్నానం చేసి పూజ చేసుకుని గణపతి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో దగ్గర ఈ పరిహారం ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్లయితే అప్పులన్నీ తీరిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందండి. ఐదు కోట్లు ఒక్కటే కాదండి, ఐదు లక్షల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ఆ అప్పు మొత్తం కూడా తీరిపోవడానికి మ్యాక్సిమం అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం ఒక విధి విధానంతో ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్లయితే మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అవుతుంది. మీరు ఏం చేయాలంటే దీపం పెట్టిన తర్వాత అగరబత్తులు వెలిగించిన తర్వాత పసుపు రంగు పుష్పాలను స్వామివారికి సమర్పించిన తర్వాత చక్కగా ఏం చేయాలి అంటే ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. ఏ బౌల్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా గాజు కానీ మనలో మన ఇంట్లో ఉండేటువంటి ఏ ప్లాస్టిక్ బౌల్ అయినా పర్వాలేదండి, తీసుకోవచ్చు. తీసుకొని అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అంటే గణపతికి చాలా ఇష్టమైంది, ప్రీతికరమైంది. కాబట్టి పసుపుతో మనం గణపతిని పూజించేది గ పరిహారం చేసిన ఆయన ఖచ్చితంగా ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయండి. కాబట్టి మీరు బౌల్లో పసుపును ఒక స్పూన్ కంటే ఎక్కువ పసుపు తీసుకోండి. పసుపు పొడి తీసుకుని అందులో కొంచెం మన దగ్గర గంధం ఉంటుంది కదా, ఒక చిటికెడు అంత తీసుకోవాలండి. అది వేసిన తర్వాత దాన్ని కొంచెం మిశ్రమంగా మిక్స్ చేయాలండి. మనకు దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. మీరు తీసుకుని ఒక మూడు ఐదు రూపాయల బిళ్ళలను తీసుకుని, లేకపోతే ఐదైనా తీసుకోవచ్చు, లేకపోతే ఐదైనా తీసుకోవచ్చు. ఐదు తీసుకుంటే కోట్లలో ఉండే అప్పు తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు లక్షల్లో ఉందనుకోండి, మూడు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకుని ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఇవేంటంటే లక్ష్మీ రూపంగా భావించి గణపతికి ఒక సమర్పించినట్లు అవుతుంది. గణపతి ఆశీస్సులతో అప్పులన్నీ తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మనకి ఎల్లప్పుడూ కలుగుతాయి. గణపతి అనుగ్రహంతో పాటు ఆటంకాలు అడ్డంకులు తిరిగిపోయి మనకి డబ్బు వస్తుంది, అప్పు అనేది తీరుతుంది. ఇలా మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత అర్ధ రూపాయి ఐదు రూపాయల బిళ్ళల్ని అందులో వేసుకోండి. ఆ మిశ్రమాన్ని అందులో వేసుకుని చక్కగా గణపతి పటం ముందు పెట్టుకుని చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఇలా ఎన్ని రోజులు ఉంచాలి అంటే, ఎలా ఉంచుకోవాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఎన్ని రోజులైనా సరే ఉంచుకోవచ్చండి. ఆరు నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఆరు నెలలు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఒకటి నెల, రెండు నెలలు, నెల పదిహేను రోజులు, మూడు నెలల వరకు కూడా గణపతి పటం ముందు అలానే ఉంచుకోండి. లక్ష్మీ గణపతి ఫోటో ఉంటుంది కదా, మన ఇంట్లో ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ దగ్గర అయినా సరే స్వామివారి పటం ముందు పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకొని వదిలేయాలి. ఇలా రెండు నెలలైనా పెట్టుకోండి, మూడు నెలలైనా పెట్టుకోండి, నాలుగు నెలలైనా పెట్టుకోండి, సరే అది చెక్కు చెదరకుండా ఉంటుంది. మీ అప్పు మూడు నెలలకు తీరిన ఆ తర్వాత ఈ పరిహారం సిద్ధించినట్టేనండి. నాలుగు నెలలకు తీరినా కూడా ఈ విధంగా మీరు చేయండి. మీ అప్పు తీర్చుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, అది ఎండిపోతూ ఉంటుంది కదా, పసుపు దానిలో కొద్దిగా నీళ్లు పోస్తే మళ్ళీ పేస్ట్ లాగా వస్తుంది. వచ్చిన తర్వాత అందులోంచి ఐదు రూపాయల బిళ్ళను తీసేసుకోండి. తీసేసుకుని ఆ పసుపు మిశ్రమాన్ని మొత్తం పారే నీటిలో కానీ పచ్చని మొక్కల్లో కానీ వేసేయండి. తర్వాత ఐదు రూపాయల బిళ్ళను శుభ్రం చేసి దగ్గరలో ఉండేటువంటి విఘ్నేశ్వర ఆలయాలకు కానీ లక్ష్మీ గణపతి ఆలయాలు కానీ ఉంటూ ఉంటాయి కదా, ఆ గుళ్ళల్లో మీరు ఆ డబ్బుని ఆ హుండీలో వేసేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీకు అప్పు పరంగా అప్పు తీరుతుంది. బంగారం పరంగా కూడా ఈ పరిహారం చేయవచ్చు. తాకట్టులోకి బంగారం వెళ్తుంది, పదే పదే బంగారం వెళ్ళిపోతుంది అని బాధపడినట్లయితే దానికోసం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. శాస్త్రాలు ఈ పరిహారం చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి దీని ఫలితం ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పి పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఏంటంటే పూర్వకాలం నుంచి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉంది కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం అనేది వచ్చి మీ జీవితం మారిపోతుంది అని ఖచ్చిత ఫలితం వస్తుందని చెప్పవచ్చు. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, అప్పు తీరుతుంది, తాకట్టులో బంగారం వస్తుంది, ధనానికి ధనం ఆదాయం తిరిగి చక్కగా మనకి అందుతుంది. ఆయన యొక్క అనుగ్రహంతో, దైవానుగ్రహంతో ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఉపయోగపడే పరిహారం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా చక్కగా ఆచరించి మంచి శుభ ఫలితాన్ని పొందండి. జీవితంలో ఆగిపోయినటువంటి సంపద తిరిగి ప్రారంభం అవడానికి ఉపయోగపడే పరిహారం అని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడుతుంది. దీన్ని ఆచరించవచ్చు అని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. ఎవరైతే నమ్మకంతో బుధవారం తిథి రోజున చక్కగా ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా ఈ పని తీరిపోతుంది. ఐదు కోట్లు ఉప్పేంటండి, ఎంత ఉన్నా సరే మీకు ఆ అప్పు నుండి మీరు బయటికి పడతారని చెప్పి చెప్తుంది. దీన్ని విధి విధానంగా ఆచరించండి. చాలా చిన్న పరిహారం. పసుపు మన ఇంట్లో ఉంటుంది, ఐదు రూపాయల బిళ్ళలు ఉంటాయి కాబట్టి తీసుకుని మనం ఆచరించవచ్చు. చిల్లర నాణాలు కాకుండా ఫైవ్ రూపీస్ తీసు బిళ్ళ తీసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so.